AV9TV వార్తలకు స్వాగతం. ఏలూరు శాంతినగర్లోని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ క్యాంప్ కార్యాలయంలో శుక్రవారం మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి, జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య వర్ధంతి, స్వామి వివేకానంద వర్ధంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు, కార్యాలయం సిబ్బంది అల్లూరి సీతారామరాజు, పింగళి వెంకయ్య, స్వామి వివేకానంద చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆ మహనీయులు చేసిన సేవలను పలువురు వక్తలు కొనియాడారు. నేటి తరం యువత ఆ మహనీయుల అడుగుజాడల్లో నడుస్తూ దేశభక్తిని పెంపొందించుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు నందిగం సీతారాం తిలక్, పలువురు ప్రముఖులు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.